ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై. శ్రీ శంకర భగవానికి జై. navata tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేడు వీరభద్ర విజయములో పరమశివుని పరిణయం కోసం బయలుదేరిన ఘట్టాన్ని మనం ఈ పూట చెప్పుకుందాం. రేపు కళ్యాణం గురించి చెప్పుకుందాం. మీ అందరి కోసం గగనవాహిని గప్పు మకుటంబు ధరించి లేత వెన్నెల పూభాతి దురిమే ప్రాతపాముల నెల్ల పరిహారమును చేసి మరి కొత్త పాములు మనులు తొడిగి దందసూకాధిసుదల చుట్టుగా జుట్టి పులుపోరనెద భూతి పూత పూసి పొడలనున్నని క్రొత్త పుటంబు ధరించి ఏనుగు చర్మంబు మేనుగప్పి నీలకందరభున నిమ్మితో బటి కంబు పూససరులు వైచి పొలుపు మిగుల జలువు చేసి ఇట్లు శివుడు చతుర్దశ భువన రాజ్యలక్ష్మి పలుపు మిగులా. గంగను కప్పేలా కిరీటము ధరించాడు. దానిపై పువ్వుల చంద్రరేఖను తురిమాడు. పాత పాములను తీసేసి కొత్త పాముల మణులు తొడిగాడు. శేషుడి తలను తల చుట్టుగా చుట్టి విభూతి పూసుకున్నాడు. నున్నని చుక్కల కొత్త వస్త్రము వస్త్రము ధరించి ఒంటిపై ఏనుగు చర్మము కప్పుకున్నాడు. నీలకంఠము చుట్టూ సంతోషంగా స్ఫటిక పూసల దండలు వేసుకున్నాడు. ఈ విధముగా పదునాలుగు భువనాల రాజ్యలక్ష్మి ఒప్పే విధముగా తయారయ్యాడు. తదుపరి మరియును శృంగార వారాసి అయి మారారాతి మహాయోధంబున. ఈ విధంగా పరమశివుడు ఇలా అందముగా అలంకరించుకుని మిక్కిలి సంతోషముతో ఘనిఘనిల్లున వైచు ఘనమైన రంకెల గులశైల గుహలు ఘూర్మిలి జలంగా మహిత వాలోద్ధూత మారుత వశమున దిక్కులు చొరగులై తిరుగుచుండ కొండలు కోరాడు కొమ్ముల నమ్మేటి ధారాధరంబులు దగుల పడగా పదఘటనమున భూభార దక్షుండగు శేషాహి ఎల్లన శిరము బంపా కొమరు శృంగంబులును ఖురములును కింకిణీ ఘంటలును చలంగ కడుగతోడ అందమైన ఎట్టి నందికేశ్వరునెక్కి పుష్పవృష్టి కురియ భూత విభుడు.
నందీశ్వరుడు ఘనేలు ఘనేలుమని రంకెలు వేస్తుంటే కులపర్వత గుహలు ప్రతిధ్వనిస్తున్నాయి. గొప్పదైన తోక ఊపుతుంటే ఆ గాలికి దిక్కులు ఎండుటాకుల్లా ఎగిరిపోతూ ఉన్నాయి. కొమ్ములతో చిమ్ముతూ ఉంటే పెద్ద పెద్ద కొండలు వాటికి చిక్కుకుంటున్నాయి. అడుగుల భూభారానికి మోసే శేషుని తల వంగుతోంది. అందమైన కొమ్ములకు కాలిగిట్టలకు అలంకరించిన చిరు గంటలు శబ్దము చేయుచున్నాయి. శంకరుడు పూని ఆ నందీశ్వరునెక్కి పూలవాన కురియుచుండగా అప్పుడు హరుగొల్చి సకల జనములు కరమొప్పగ నడువా కదలి గణనాదుండా సరిబొజ్జ పెంచి నిక్కుచు మురియుచు మూషకము నెక్కి ముందట నడిచన్. శివుని సేవిస్తూ అందరూ కూడా నడిచారు. గణనాథుడు బొజ్జ పెంచి అతిశయముతో మురుస్తూ ఎలుక వాహనమెక్కి ముందు నడిచాడు. ఇట్లు గత శృంగార వైభవాడంబరమున నప్పరమేశ్వరుండు ఘోరాజగమునుండై గౌరీ కళ్యాణం భవధరించు తలంపు మనంబున సందడిన సొంపు మిగిలి తుహి నగిరి కుధరంబునకు ప్రయాణంబు సేయగమనించి సమంచితాలంకారుండై తన పూర్వ భాగంబున తుంబురు నారదాది వీణాదంబుల వారును దివ్య దుందుభినిశాన శంఖకాహల ఘంటికా వాద్యంబుల వారును దండి చండీశ్వరాది మంగళ పాఠక జనంబులు గొలిచి నడువ వారలంగదసి తానును తన ఇరుగు లంకలందు నాసన్నవర్తులై తమ తమ వాహనంబులతో నారాయణ భారతీసులును వారలంగదసి దేవేంద్రాగ్ని తినేంద్ర తనయ దితిసుత వరుణ వాయు కుబేర ప్రముఖులైన దిక్పాలకులను వారల దక్షిణోత్తర భాగంబుల సూర్య చంద్రాది నవగ్రహంబులును మరియును తన ఉపరి భాగంబున సువల సుమంత మాండవ్య మరీచి మందపాల మార్కండేయ దధీచూపమన్య వామదేవ దుర్వాస వశిష్ఠ గౌత మాగస్త్య కౌశికి కౌశిక కణ్వాది ముని జనంబులును మూర్తిమంతంబులైన వేదశాస్త్ర తపోధర్మ సత్యంబులును వారల పెరుందవాల వాలఖిల్యాది మహాపురాణ సిద్ధులును సనక సనందన సనత్ కుమారాది యోగేంద్రులను దివిజ మునిగరుడ కిన్నెర గంధర్వ సిద్ధ విద్యాధర కన్యకాజనంబులను భృంకిరీటి వీరభద్రాది గణంబులును కతిపయ దూరంబున ప్రమద గణంబులును దైత్య దానవాధీశ్వరులను పరమేష్టింప మహా మూకలలో నజొచ్చి ఎడనెడ సందడి నేయుచు సూర్యవర్ణ సోమవర్ణాది మహాప్రదం ప్రమద గణనాయకులు మహాలెక్కలై కొలువ నందంద కుసుమ వర్షంబులు విడువక చెడివట్ట కురియ నానా లోకరంజనామోద సుగంధ మారుత స్పర్శనంబున జనంబులు మనంబులు పల్లవింపనం మహేశ్వరుండు జగన్మోహన మహిమాభిరాముండై వివాహంబునకు వచ్చుచున్న సమయంబున. ఇలా అలంకరించుకుని నందీశ్వరునెక్కి గౌరీ కళ్యాణం గురించి మనస్సులో సంతోషంగా తలుస్తూ శంకరుడు హిమపర్వతమునకు బయలుదేరెను. తన ముందు భాగమున తుంబురుడు, నారదుడు మొదలైన వీణానాదముల వారును, దివ్యమైన భేరి నిశ్వానము, శంఖము, కాహాలము, ఘంటికా మున్నగు మంగళవాద్యములు వారును, దండి చండీశ్వరుడు మొదలైన మంగళ పాఠక జనములు సేవిస్తూ వచ్చుచుండేరి. తనకు ఇరువైపులా వారి వారి వాహనములతో విష్ణువు, బ్రహ్మదేవుడు, దిక్పాలకులైన దేవేంద్రుడు, అగ్నిదేవుడు, యమధర్మరాజు, నిరృతి, వరుణదేవుడు, వాయుదేవుడు, కుబేరుడు మున్నగు ప్రముఖులు వచ్చుచుండిరి. దక్షిణ ఉత్తర భాగములందరూ సూర్యచంద్రాది నవగ్రహములు వచ్చుచుండిరి. తన విపరిభాగమున సుబల, సుమంత, మాండవ్య, మరీచి, మందపాల, మార్కండేయ, దధీచి, ఉపమన్యు, వామదేవ, దుర్వాస, వశిష్ఠ, గౌతమ, అగస్త్య, కౌశిక, కణ్వ మొదలైన ముని జనములను రూపుదాల్చిన వేదశాస్త్ర తపోధర్మ సత్యములు వచ్చుచుండిరి. వారి వెనుక వాలిఖిల్యాది మహాపురుషులను, సనక సనందన సనత్కుమారాది యోగేంద్రులను, దేవమునులు, గరుడులు, కిన్నెరలు, గంధర్వులు, సిద్ధులు, విద్యాధరులు, కన్యకా జనములు, నందీశ్వరుడు, వీరభద్రాది గణములు వచ్చుచుండిరి. కొంచెము దూరములో ప్రమథ గణములు, గజేవదాన ప్రభువులు వచ్చుచుండిరి. అలా చుట్టూ ఉన్న ఆ మహాజన సమూహములలోనికి వెళ్ళి సూర్యవర్ణ సోమవర్ణ మొదలైన మహాప్రమథ నాయకులు అక్కడక్కడా సందడి చేయుచున్నారు. ఎడతెరిపి లేకుండా పూలవాన కురియుచున్నది. నానా రకాల సుగంధములను మోసుకొస్తూ పిల్లగాళ్ళు వీచుచున్నవి. అందరి మనస్సులు ఆనందించుచున్నవి. ఆ విధముగా మహావైభవముతో పరమేశ్వరుడు వివాహమునకు వచ్చే సమయములో మలహరుడును పెండ్లికి రాగలవాడని మున్నె ఎరిగి గౌరవమున్ బంధువులకు లేఖలు పంపగాదలచే గిరీంద్రుండు వేగదగుజారులచే. శివుడు పెళ్లికి వస్తాడని ముందే తెలిసి గౌరవంగా బంధువులకు వార్తాహరుల చేత గిరీంద్రుడు శుభలేఖలు పంపెను. మలహరుడీశుండు మన పాప నడుగంగ పుత్తంచుటయు మేము నత్తరుంగ మహి పెద్దలకు వారి మన్నన బంధుల రప్పించి తగ విచారంబు చేసి వామదేవుడు తగు వరుడని భావించి నెలతకు నీరుగా నిర్ణయించి ఇంకువగొంటిమెయన రంగ నిటమీద పెండ్లి లగ్నంబు సంప్రీతితోడా పేర్మి నీ శోభనము చక్కబెట్టవలయు కరుణ వేంచేసి మీరెల్లగల ఫలంబు లీల తన్నంటి చేయక లేఖగన్న ఎపుడ రండనే ప్రీతితో అద్రి విభుడు. మన శివుడు పార్వతిని అడుగుటకు పంపగా మేము పెద్దలను రప్పించి విచారించి వామదేవుడు తగిన వరునిగా భావించి పార్వతికి ఈడుగా నిర్ణయించి శుల్కము తీసుకున్నాము. పెళ్లి ముహూర్తము నిర్ణయించాము. ఈ లేఖ అందగానే మీరందరూ బయలుదేరి వచ్చి ఈ శుభకార్యము చక్కగా జరిపించాలి. మీరందరూ నన్ను ఒంటరి వాడిని చేయకుండా నా చుట్టూ ఉండాలి. నాపై ప్రేమతో మీరందరూ రండని గిరీంద్రుడు లేఖలు పంపాడు ఆ దేవగణాలందరికీ కూడా. వెండి కొండకు పైడి కొండకు వింధ్యజన పలు కొండకు చండభానుడు తోచు కొండకు సాగరాంతపు కొండకు మండనంబన నొప్ప కొండకు మందరంబను కొండకు కొండరాయడు పంపే లేఖలు కోటి కాలరి పంక్తి చే. కైలాసమునకు, మేరు పర్వతానికి, వింధ్య పర్వతానికి, సూర్యుడు ఉదయించు తూర్పు కొండకు, సముద్రములోని కొండైన మైనాక పర్వతానికి, మండన పర్వతానికి, మందర పర్వతానికి మున్నగు పర్వత రాజులకు హిమవంతుడు కోటి చారులతో శుభలేఖలు పంపెను. పరమేశ్వరుని కళ్యాణమైనకై హిమవంతుడు పంపిన శుభలేఖలు దేవగణాలందరికీ పంపిన ఈ విధానము వేల మంది యోగులతో పంపినటువంటి ఆ కళ్యాణ శుభలేఖలు చదివి కళ్యాణానికి వేంచేస్తారు. అది రేపటి భాగంలో చెప్పుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.